ఈ స్వయంగా జగన్నాథ పూరి నుంచి వచ్చింది పాదాలు మాతాజీ. ఆ నుంచి లోపల నుంచి వచ్చినాయి. ఆ దర్శనాలు అయిపోయిన తర్వాత ఇలా చేతులు తెరిస్తే మాతాజీ ప్రభుజీ ఆ జగన్నాథ ఆ దర్శనం చేసుకుని ఇక్కడ తెరిస్తే ఆ పాదాలు వచ్చాయి.
తిన్నాను ఉండు.
అందుకని తీసుకున్నాడు. లక్ష్మీ నరసింహస్వామి. హరే కృష్ణ హరే
జై
కృష్ణ జయ
అజయ్ చేయి కడుక్కున్నాను నువ్వు నువ్వు కూడా చేయి కడుక్కున్నాను.
Padre.
Ajay చేయి కడుక్కోడు.
तू धो तू धोला चल
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే కృష్ణ హరే కృష్ణ.
तू धोला माहिती ना.
చాలా అదృష్టవంతులం ప్రభు మేము,
స్వయంగా మళ్ళీ ఇక మీ పని పేరు జగన్నాథుడే.
చాలా అదృష్టవంతులు. ఇవాళ మేబీ నా ఆరోగ్యం చెడిపోవడం కూడా ఆయన కృప అనుకుంటాను.
జగన్ హరే కృష్ణ హరే
హరి బోల్ హరి బోల్ హరి బోల్.
ఎందుకంటే ఇవాళ డ్యూటీకి సెవెన్ ఫార్టీకి వెళ్ళాల్సింది, ఆరోగ్యం బాగాలని చెప్పేసి నేను లేవడమే సెవెన్ ఫార్టీకి లేసాను ఇవాళ.
ఆహా ఓహో చూడండి అక్కడ అక్కడ ఎంత లింక్ ఉందో చూడు ప్రభుజీ. లింక్ అక్కడ నుంచి ఉంది.
ఆ ప్రసాదం తీసుకున్నాను అందరికీ
అందరికి పంచి పెట్టుకోవాలి.
మూడు మూడు
హరే కృష్ణ హరే కృష్ణ హరే
తులసి ఇచ్చేసి
హరే కృష్ణ.
కింద పడుతుంది.
నాకు నాకు పన్ను లేదు, నేను తీసుకుంటా. హరే
తులసి కింద పడేసిన.
కచ్చి ఖాచు.
ప్రేమతో ప్రసాదాలు దొరికాయి. జై జగన్నాథ్.
భక్తి దొరికింది, భజన దొరికింది, ఆనందమే ఆనందమైంది ఇవాళ.
ఉం. మీరు వీలుంటే ఆ, నడుస్తుంటే మాతాజీ ప్రభు గోశాల ఆ, అన్నప్రసాదాలు ఉంటాయి. వీలుంటే పాల్గొనండి ఎప్పుడన్నా.
తప్ప
ఉం? మాకేమి రాదు, మీరు వచ్చేటప్పుడు కీర్తన చేసింది అనుకో, ఆనందం ఆనందం.
తప్ప
ఉం? ఈ నెంబర్ అది రాసుకున్నప్పుడు ఇది ఈ కార్డు, ఆ, ఈ కార్డు సేవ్ చేసుకోండి, నెంబర్ ఉంటుంది.
నా నంబర్ మీ నెంబర్ కూడా ఇవ్వండి ప్రభుజీ. ప్రభు అయితే లాస్ట్ టైం మనం తీసుకుందాం అనుకున్నాం నెంబరు, నేను అక్కడ మీరు వెళ్ళిపోయారా వర్క్ చేస్తున్నప్పుడు నీలాచల్లో ఆ రోజు వర్షం వచ్చింది కదా ఫుల్.
సరే. ఆహా. ఓకే. ఆ, ఆ, కరెక్ట్.
సో మీరు అప్పటికి వెళ్ళిపోయారు, నేను ఆ సర్వింగ్లో ఉండిపోయాను.
అవి
ఆ, హరే కృష్ణ హరే.
నెంబర్.